హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మా ఇంట్లో స్పెషల్ తలకాయ కూర. నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కూర? ముందు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ నాన్ వెజ్ కర్రీస్ అన్నిటికీ ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఆనియన్స్ సరిగ్గా వేగకపోతే ఆనియన్స్ ఆనియన్స్గా కనిపిస్తూ కర్రీ మొత్తం అంత టేస్ట్ అనిపించదు ఎందుకో. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకోవడం అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఒక మంచి స్మెల్ వస్తుంది. అది వేగిపోయిన తర్వాత అంతవరకు ఫ్రై చేసుకోండి దాన్ని. అది ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న తలకాయ కూరని ఇందులోకి వేసుకోండి. తలకాయ కూర ఎక్కువసేపు మగ్గితే బాగుంటుంది. ఈలోపు ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తలకాయ కూరను వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని మూత పెట్టండి. ఇది మగ్గిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి కూరకు సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలాను యాడ్ చేసుకోండి. ఈ మసాలా పౌడరు మన ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేయండి. ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించండి. ఇది ఎక్కువసేపు మగ్గితేనే కొంచెం మంచి టేస్ట్ వచ్చింది అనిపిస్తుంది. మగ్గిన తర్వాత ముక్క మునిగే వరకు వాటర్ పోయండి ఇందులో. అంటే two to three glasses water పడతాయి.
ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోండి. ఇది బాగా బాయిల్ అవ్వాలి, కొంచెం ఎక్కువసేపే పడుతుంది ఉడకడానికి. నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని నేను కొంచెం వాటర్ వాటర్గానే ఇష్టపడతాను, అంటే లైక్ రసం లాగానే ఇష్టపడతాను. ఎక్కువ గ్రేవీతో కన్నా కొంచెం చారులా అలా అలా ఉంటేనే బాగుంది అనిపిస్తుంది నాకు. అంతే, మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఉంచుకొని స్టవ్ ఆఫ్.